హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి, అరటికాయ బజ్జి. ఒక పక్క వర్షం పడుతూ ఉంటే మనకి వేడివేడిగా ఏదైనా తినాలి అని అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా అరటికాయ బజ్జీ కానీ వామాకు బజ్జీ కానీ వేసుకుని వేడివేడిగా తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ అరటికాయ బజ్జీల్ని వామాకు బజ్జీల్ని మనం టీ టైం స్నాక్గా తినడానికి కూడా బాగుంటాయండి. ఒకే పిండితో ఇలా రెండు రకాల బజ్జీలు ఇప్పుడు ఎలా వేసుకోవాలో మనం చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒకటిన్నర కప్తో శనగపిండి తీసుకోవాలండి. ఈ శనగపిండి మంచి క్వాలిటీ ఉన్న శనగపిండి తీసుకుంటే బజ్జీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీ కోసం కొంచెం కారం కూడా వేసుకోవాలండి. మనం ఇందులోకి వంట సోడా ఉపయోగించకుండా బజ్జీలను వేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి నేను రెండు స్పూన్ల వరకు మీగడ తీసుకుంటున్నానండి. ఈ మీగడ మనం పాలు పైన ఉండే మీగడని స్టోర్ చేసుకుంటాం కదా, ఆ మీగడ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కొంచెం వాము కూడా వేసుకోవాలి. ఏ బజ్జీలు వేసుకున్నా కానీ మనం వాము వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, డైజెషన్కి కూడా చాలా మంచిదన్నమాట. మనకి బజ్జీలు క్రిస్పీగా రావాలి, చల్లారిన తర్వాత కూడా కొంచెం క్రిస్పీగా ఉండాలి అంటే కనుక మనం అందులోకి బియ్య పిండిని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక స్పూన్ వరకు బియ్య పిండి వేసుకున్నాను. మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పిండికి కలిసేటట్టుగా మనం చేతితో కలుపుకోవాలండి. గరిట విష్కర్ కంటే కూడా చేతితో కలిస్తేనే మనకి చక్కగా కలుస్తుంది. ఇప్పుడు నేను హాఫ్ కప్తో వాటర్ చూపించాను కానండి, ఒక కప్ వరకు వాటర్ అయితే పట్టిందండి. ఈ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం పిండి కన్సిస్టెన్సీని బట్టి మనం పిండి కలుపుకోవాలి. ఈ బజ్జీల పిండి మరీ పలుచగా కలుపుకున్న బజ్జీలు పర్ఫెక్ట్గా రావండి. అలానే మరీ చిక్కగా కలుపుకున్నా కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. రెండిట్లకి మధ్యలో కలుపుకోవాలన్నమాట ఈ పిండిని. ఎంత బాగా కలుపుకుంటే మనకి బజ్జీలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, పిండి మనకి ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుందన్నమాట. ఇందులోకి నేను బేకింగ్ పౌడర్ అయితే చాలా కొంచెంగానే యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఇందులోకి వంట సోడా అనేది అస్సలు ఉపయోగించట్లేదు. ఈ బేకింగ్ పౌడర్ని మనం కేక్స్లో ఉపయోగిస్తాం కదండి, అది చాలా కొంచెంగా వేసుకోవాలి. ఇందులో కొంచెం వేసుకోవటం వల్ల మనకి బజ్జీలు చక్కగా వస్తాయన్నమాట. ఈ బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయని మనం కట్ చేసుకోవాలండి. రెండు వైపులా కట్ చేసుకుని మనం అరటికాయ పైన పీల్ని తీసుకోవాలి. మరి లోపలంతటికి చెక్కాల్సిన అవసరం లేదండి, పై పైన చెక్కితే సరిపోతుంది అరటికాయ బజ్జీలకి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని అందులో కొంచెం మజ్జిగ వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. మనం కట్ చేసిన అరటికాయ ముక్కల్ని వాటర్లో వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. మన చేతులకి కొంచెం మజ్జిగ కూడా అప్లై చేసుకున్న మన చేతులకు కూడా బ్లాక్గా రాకుండా ఉంటాయండి, జిగురు అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట.
అరటికాయలని ఇలా మధ్యలోకి కట్ చేసి ఇలా పల్చగా చాలా తాటగా కట్ చేసుకోవాలండి అరటికాయ ముక్కల్ని. కొంతమంది అయితే అరటికాయని అరటికాయ పలంగానే అలా పొడవుగానే కట్ చేసుకుంటారు. కాకపోతే మనం ఈ విధంగా కట్ చేసుకుంటే వేసుకోవటానికి వీలుగా ఉంటుందండి బజ్జీలు. కొంతమంది అయితే అరటికాయ బజ్జీలని రౌండ్గా కట్ చేసి వేసుకుంటారండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కట్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. స్ట్రీట్ స్టైల్ అయితే కనుక బజ్జీ అరటికాయని అరటికాయ పలంగానే పొడవుగా కట్ చేసి అయితే బజ్జీలను వేస్తారండి. చూసారు కదండి, ఇలా కట్ చేసి మనం ఆ వాటర్లో వేసుకోవాలి. తర్వాత వామాకుతో బజ్జీ అన్నాను కదండి, ఈ వామాకును కూడా మనం తుంచుకుని ఒక పక్కన పెట్టుకుందాము. ఎన్ని ఆకులు కావాలన్నా కట్ చేసుకోవచ్చండి. ఈ వాము మొక్కని పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. కుండీలో చిన్న రబ్బ పెట్టినా కూడా బతికేస్తుందండి. దానికి కొంచెం నీళ్ళు పోసినా కూడా చాలా రబ్బలు కొమ్మలతో ఇది చక్కగా పెరుగుతుంది అనమాట. ఈ వామాకుల్ని డైలీ ప్రొద్దున్నే పరగడుపున కషాయంలో మరగబెట్టుకుని వాటర్లో తాగినా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు నేను అరటికాయ బజ్జీలు స్టఫింగ్ కోసం ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, స్పైసీ కోసం కొంచెం కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మీరు చాట్ మసాలా ఉంటే అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం పిండుకుని తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా నిమ్మరసం పిండుకుంటే ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అరటికాయ బజ్జీలకి. ఇందులోకి మనకి వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం బజ్జీలని వేసుకుందాము. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పైన మనం కళాయిలో ఆయిల్ కూడా పెట్టుకుని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం అరటికాయ బజ్జీలని ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వాటర్లో, అసలు వాటర్ లేకుండా అరటికాయ ముక్కలను తీసుకుని పిండిలో వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ఈ బజ్జీ పిండిలో ముంచుకుని పిండి ఎక్కువగా పట్టేలాగా తీసుకోవాలండి. అప్పుడే బజ్జీలు నీట్గా వస్తాయి. హీట్ అయిందో లేదో మనం ఆయిల్ చూసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం పిండిలో ముంచిన అరటికాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే మనం ఒక్కొక్కటి ఒకటి బజ్జీలు వేస్తూ ఉంటే మనకి మాడిపోతాయండి. ఈ కళాయిలో ఎన్ని బజ్జీలు పడతాయో అన్నీ కూడా వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందు వేసిన అరటికాయ బజ్జీలు మనకి వేగిపోతూ ఉంటాయండి. వాటిని మనం మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట, లేకపోతే బాగా మాడిపోతాయి అన్నమాట. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ వస్తేనే మనకి క్రిస్పీగా ఉంటాయండి బజ్జీలు. బాగా వేగకుండా కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడు తీసేస్తే మనకి అరటికాయ బజ్జీలు మెత్తగా ఉంటాయండి. బయట స్ట్రీట్ బండి పైన మనం బజ్జీలు తింటూ ఉంటాం కదా, కొంచెం మెత్తగా ఉంటాయి అరటికాయ బజ్జీలు. మనం ఇంట్లో వేసుకుంటే ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఫ్రై అయిన బజ్జీలన్నీ కూడా ఒక దాంట్లోకి తీసేసుకొని మిగిలిన అరటికాయ ముక్కలను కూడా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి మొత్తం తీసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా అయిపోతాయి ఈ అరటికాయ బజ్జీలు.
అరటికాయ బజ్జీలు అయిన తర్వాత మనం వామాకుతో కూడా బజ్జీలు వేసేసుకోవచ్చండి. ఈ వామాకు వేసి ఆ పిండిలో ఇలా ముంచి మనం వామాకు బజ్జీని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా బాగా హీట్గా ఉండటం వల్ల త్వరగా వేగిపోతాయి అన్నమాట. లోపల ఉన్న ఈ వామాకు కూడా త్వరగానే కుక్ అయిపోతుందండి. మనం బజ్జీలు కూడా ఇవి కూడా త్వరగానే వేగిపోతాయి అన్నమాట. ఒకే పిండితో మనం రెండు రకాల స్నాక్స్ అయితే వేసుకున్నామండి. ఇందులోనే పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకోవచ్చు. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని క్రష్ చేసి బాగా ఉల్లిపాయ పకోడీ కూడా వేసుకోవచ్చు. ఈ వామాకు బజ్జీలు కూడా మనకి ఫ్రై అయిపోయినాయండి. ఈ బజ్జీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, వేడివేడిగా వామాకు బజ్జీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ ప్లేట్ని కూడా మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు అరటికాయ బజ్జీల్లోకి మనం ఉల్లిపాయ ముక్కలను అయితే పెట్టుకుందామండి. ఈ అరటికాయ బజ్జీలు డైరెక్ట్గా ఇలా తినేసినా కూడా బాగుంటాయి. కాకపోతే మనం ఉల్లిపాయ ముక్కలను పెట్టుకుని మధ్యలో నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటాయండి. సైడ్ నుంచి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పర్వాలేదు, ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పర్వాలేదండి. ఎలా అయినా మన ఇష్టాన్ని బట్టి పెట్టుకోవచ్చు. అన్నీ ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు నిమ్మరసం అన్నీ కలిపి పెట్టుకున్నామంటే ఫటాఫట్గా త్వరగా పెట్టేయచ్చండి. ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. ఈ బజ్జీలు స్టఫ్ చేసే అంత టైం కూడా మనకి ఇవ్వరండి. ఇచ్చేంత వరకు కూడా ఆగరనమాట పిల్లలు. వేరుశనగ గుళ్ళని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో కలిపి అరటికాయ బజ్జీల మధ్యలో పెట్టుకున్నామంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అరటికాయ బజ్జీలు పల్లీలు కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ఈ అరటికాయ బజ్జీల్లోకి మనం ఉల్లిపాయ ముక్కలను అయితే పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు వామాకు బజ్జీలను కూడా చూద్దాము. ఈ వామాకు బజ్జీల్లో కూడా కావాలంటే మనం ఉల్లిపాయ ముక్కలు స్టఫ్ చేసి పెట్టుకోవచ్చండి. కాకపోతే అలానే డైరెక్ట్గా కూడా తినేయచ్చు అనమాట. మనం తినేటప్పుడు ఈ వామాకు ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది మనకి. నేనైతే డైరెక్ట్గా అలానే తినేస్తున్నానండి. చూసారు కదండి, ఈవినింగ్ స్నాక్ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా రెండు రకాల స్నాక్ రెసిపీస్ అయితే చూపించాను. ఈ రెసిపీస్ మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీస్ని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.